భట్టిప్రోలు లో స్వామి వివేకానంద 163వ జయంతి వేడుకలు. భట్టిప్రోలు మినీ ట్యాంక్ బండ్ వద్ద వివేకానంద స్వామి జయంతి అంగరంగ వైభవంగా వివేకానంద విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను, హిందూ ధర్మాన్ని ప్రపంచంలో చాటి చెప్పిన మహనీయుడు మన వివేకానంద స్వామి అని బండారు శ్రీనివాసరావు, రావూరి సత్యనారాయణమూర్తి, ఉమామహేశ్వరరావులు వివరించారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి రామకృష్ణ, మైనేని సత్యనారాయణ, చిదంబరం మాస్టారు, తేలప్రోలు శ్రీనివాసరావు, బొలిశెట్టి శ్రీనివాసరావు మాస్టారు, వీర్ల శ్రీనివాసరావు మాస్టారు, చందలూరి రామకోటేశ్వరరావు హెడ్ మాస్టర్, రామనాథ రామకృష్ణ, శివ, జంజనం హేమశంకర్రావు, జంజనం కేదారేశ్వరరావు, చలమయ్య సిద్ధాంతి, స్కౌట్ మాస్టర్ శ్రీనివాసరావులు పాల్గొన్నారు.
బండారు శ్రీనివాసరావు గారు వివేకానంద వారికి పుష్పమాలతో అలంకరిస్తూ ఉన్నారు. తదుపరి బొలిశెట్టి శ్రీనివాసరావు గారిని, బొలిశెట్టి శ్రీనివాసరావు గారిని కూడా.
వర్ధిల్లాలి స్వామి వివేకానంద ఆధ్యాత్మిక సూక్తులు. వర్ధిల్లాలి స్వామి వివేకానంద ఆధ్యాత్మిక సూక్తులు. వర్ధిల్లాలి స్వామి వివేకానంద ఆధ్యాత్మిక సూక్తులు. ఇది నిలువుది ఈ మూలకెళ్ళాలి.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. మనం ఈరోజు ఇక్కడ స్వామి వివేకానంద గారి జయంతి జరుపుకుంటున్నాం. అలాగే ఈరోజు యువజన దినోత్సవం కూడా. స్వామి వివేకానంద గారు 1863 జనవరి 12వ తేదీన కలకత్తాలో జన్మించారు. వీరి మొదటి పేరు నరేంద్రనాథ్ దత్తా, నరేన్ అని పిలిచేవారు. వివేకానంద గారి తండ్రి పేరు విశ్వనాథ్ దత్తా, వారి తల్లి పేరు వారి తల్లి పేరు భువనేశ్వరి దేవి. వివేకానంద గారి గురువు పేరు రామకృష్ణ పరమహంస. వివేకానంద గారు వారి గురువు గారి పేరు మీద రామకృష్ణ మిషన్ అనే సంస్థను స్థాపించారు. వివేకానంద గారు 1893 అమెరికాలోని చికాగోలో మంచి ఉపన్యాసాన్ని ఇచ్చారు. వివేకానంద గారు 1902 జూలై 4వ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
వివేకానంద జయంతి సందర్భంగా మనందరం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేయవలసిందిగా మన ముఖ్య అతిథి అయినటువంటి మరియు యువజన శ్రామికుడు అనొచ్చు, కార్మికుడు అనొచ్చు, మన భట్టిప్రోలు బ్రాండ్ని ఎంటర్ప్రెన్యూర్ అనొచ్చు.
ఎంటర్ప్రెన్యూర్ అనొచ్చు.
మన భట్టిప్రోలు యొక్క ప్రాముఖ్యతను ఇతర ఊళ్ళల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ పెంచుతూ ఉన్న మన పాలకుర్తి రామకృష్ణ గారిని పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ముఖ్య సన్మాన గ్రహీత అని చెప్పండి. వివేకానంద పురస్కారం ఇది ఇవాళ కార్యక్రమం అయిందిగా.
ఏది ఏది లాగాలి?
అది గట్టిగానే పట్టుకోవాలి. సెల్యూట్ చెప్ప మాస్టర్ సీను.
అవుతుంది అవుతుందిలే. ఓకే.
సెల్యూట్. ఆర్డర్.